Welcome to fact check. Cinema పరిశ్రమ, అందులోని వ్యక్తులు, వారి జీవితాలు, అవి రాజకీయ నేతలకి ఇష్టానురీతిన తమ విమర్శలకు ఉపయోగించుకుంటున్నారు. posani krishna murali, ఈ వ్యక్తి నోటికి అడ్డు అదుపే ఉండదు అంటారు. మరి ఆయన pawan kalyanని, చంద్రబాబుని, ఆయన కుటుంబాల్ని కూడా మీడియా ముందుకి లాగి చాలా ఘోరమైన వ్యాఖ్యలు చేశారు అప్పట్లో. మరి అసలు ఆయన హోదా ఏంటి? ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన జస్ట్ ప్రముఖ రైటర్ ఇంకా నటుడు మాత్రమే. మరి ఆయన pawan kalyan తల్లిని, పిల్లల్ని, భార్యని ఎన్నో కామెంట్లు చేశారు. అన్ని చేసినప్పుడు ఒక్కరైనా మాట్లాడారా? ఒక్కరు కూడా నోరు మెదపలేదు. మరి ఆయనకి pawan kalyan తల్లిని తిట్టాల్సిన అవసరం ఏంటి? ఆయనతో ఆయనకి ఏమైనా రాజకీయ గొడవలు ఉన్నాయా అంటే అది కూడా లేదు. కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి ఆయన ఇచ్చే డబ్బులకో లేకపోతే ఆయన ఇచ్చే పదవులకో ఆయన ఆశపడి ఇలా ఆయన ప్రముఖ హీరో కుటుంబాన్ని నిందించారు. మరి జగన్మోహన్ రెడ్డి తిట్టమంటే ఈయన బుద్ధేమైంది, తిట్టేస్తారా? మరి దానికి టాలీవుడ్ కూడా అప్పట్లో ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? ఒకవేళ గనక ఆ రోజే పోసానికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుంటే, అసలు ఇండస్ట్రీ నుంచి బహిష్కరిస్తున్నామని చెప్పుంటే ఈరోజు ఇట్లా ఉండేది కాదు అంటున్నారు. మరి ఈరోజు ఇండస్ట్రీలోని వ్యక్తులపై ఆయన బయటికి మాట్లాడే ధైర్యం కూడా చేసేవాళ్ళు కాదు. ఒకరిపై నిందలేశారు అంటే మనం అలసిచ్చినట్లే అవుతుందా అంటున్నారు. మరి పోసాని వంటి వాళ్ళ వల్ల ఆలుసు టాలీవుడ్పై ఇతరులకు కూడా వచ్చింది. మరి ఇప్పటికైనా పోసాని లాంటి వాళ్ళకి తగిన శిక్ష విధిస్తేనే అవి ఆగుతాయి. మరి అప్పుడు పోసానిని ఎవరు కాపాడారో కూడా చెప్పాల్సిన పనేమీ లేదు. ఆయన pawan kalyan కుటుంబం జోలికి వచ్చి చాలా నీచమైన కామెంట్లు చేశారు. మరి అలాంటప్పుడే అందరూ ఖండించుంటే, అప్పుడే అందరూ ముందుకొచ్చుంటే ఈరోజు మరో కుటుంబంపై ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయటానికి ధైర్యం ఇచ్చేది కాదు. ఎందుకంటే ఆ పాపం టాలీవుడ్ అని కూడా అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.